హలో పిల్లలు, welcome to Bulli Kathalu. ఈరోజు నేను మీ ముందరికి ఒక మంచి కథతో వచ్చేసాను. మరి కథ వినేస్తారా? అనగనగనగా ఒక పెద్ద అడవిలో ఒక చిన్ని చీమ మరియు ఒక పెద్ద ఏనుగు ఉండేవారు. ఆ చిన్ని చీమ ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేది. ఆ ఏనుగు మాత్రం తను పెద్ద జీవినని ఎప్పుడూ గర్వంగా విర్రవీగేది. ఒక్కసారి ఆ చిన్ని చీమకి బాగా దాహం వేసింది. నేను నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతాను అని అనుకుంది. అనుకున్నట్టుగానే నది దగ్గరికి వెళ్ళసాగింది. నది దగ్గరికి వెళ్ళి చీమ గడగడా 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 నీళ్లు తాగేసింది. నీళ్లు తాగి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాము అని అనుకుంది. ఇంతలో పెద్ద గాలి పెద్ద గాలి వీచడంతో ఆ చీమ పుచుక్ నీళ్ళలో పడిపోయింది. కాపాడండి, రక్షించండి, కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. పాపం చీమకి ఈత రాదు. ఇంతలో ఆ ఏనుగు అక్కడికి వచ్చి చీమని తన తొండంతో నీళ్ళలోంచి ఇలా తీసి నేల మీద పెట్టింది. వెంటనే చీమ, ధన్యవాదములు ఏనుగా, ధన్యవాదములు, నువ్వు ఈరోజు నా ప్రాణాలను కాపాడావు, ధన్యవాదములు అంటూ ఏనుగుకి కృతజ్ఞత చెప్పింది. అప్పుడు ఏనుగు, సరే వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఏనుగు వెళ్ళిపోయింది. కానీ చీమ అప్పటి నుంచి ఏనుగుని తన మంచి ఫ్రెండ్ లాగా భావించింది. కొన్ని రోజుల తర్వాత ఆ అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు.
వేటగాడు వచ్చి ఆ ఏనుగును చూశాడు. ఆహా, భలే భలే, నేను దీన్ని
దంతాల్ని.
అమ్మేస్తే నేను బాగా ధనవంతుణ్ణి అయిపోతా అని అనుకున్నాడు. అనుకున్నట్టే విల్లు ఎత్తి బాణాన్ని ఏనుగు వైపు గురిపెట్టాడు. ఇంతలో చీమ వేటగాన్ని చూసి, వీడు నా స్నేహితుడి ప్రాణాలను హరించడానికి వచ్చాడు, నేను నా మిత్రుణ్ణి కాపాడుకుంటాను అని అనుకుని వెంటనే మెల్లగా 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 వాడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి కుచక్ కొట్టింది. వెంటనే వేటగాడు ఆ అయ్యో అయ్యో అనుకుంటూ బాణం గురి తప్పి వేరే చోట పడిపోయింది. ఇది చూసిన ఏనుగు అక్కడి నుంచి తప్పించుకొని పోయింది. తరువాత ఏనుగుకి చీమ చేసిన సహాయం తెలిసి చీమతోటి, నేను ఇన్ని రోజులు పెద్ద జీవినని నన్ను ఎవరు ఏమి చేయలేరనేసి గర్వంగా ఉన్నాను, నువ్వు నా ప్రాణాలను కాపాడావు, ఈరోజు నా గర్వం భంగం అయిపోయింది, నేను నీకు ఎప్పుడూ కృతజ్ఞుణ్ణే, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోదామా అనేసి ఇద్దరు అప్పటి నుంచి ఏనుగు చీమ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. చూసారా పిల్లలు, ఈ కథలోంచి మనము తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఎంత పెద్ద జీవి అయినా ఎప్పుడూ గర్వపడరాదు. మరి పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? మరి ఒక మంచి కథతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. నా కథ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ పిల్లలు.